సార్, అలాగే ఈ బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ అనేవి వాటర్లో ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా, ఆ water తాగడం వల్ల కూడా ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
ఉంటాయమ్మా డెఫినెట్గా. ఇప్పుడంటే మనం అందరం మినరల్ వాటర్స్ ఎక్కువ మంది తాగుతున్నారు, కానీ ఒకప్పుడు గ్రౌండ్ water తాగేటప్పుడు ఎస్పెషల్లీ ఫ్లోరోసిస్ రిచ్ ఏరియాలో మనం నల్గొండ కానీ, ప్రకాశం జిల్లా కానీ, కడప, కర్నూలు వైపు అంతా ఫ్లోరిన్ water. ఆ ఫ్లోరిన్ water వల్ల ఏమైందంటే ఫ్లోరిన్ వచ్చి డిపాజిట్ అవుద్ది. అంటే మనం చూసినట్టయితే మన ఫ్లోరిన్ ఏరియాలో ఉండే వాళ్ళకి పళ్ళు కొంచెం పచ్చగా కొంచెం గారబట్టినట్టుగా ఉంటాయి చూసారా. సేమ్ సిచ్యువేషన్ బాడీలో ఎక్కడ బోన్ ఉన్నా కానీ అది ఫామ్ అవుతుంది. సో అది ఫామ్ అయ్యేది ఎక్కువగా మెడ దగ్గర సర్వైకల్ OPLL లాగా ఫామ్ అవుతుంది. అంటే ఆ బోన్కి నరానికి మధ్య పార్ట్లో ఖాళీగా ఉన్న ఏరియాలో పోయి అక్కడ జామ్ అవుతుంది అనమాట. సో దాన్ని OPLL అంటారు. దానివల్ల ఏమైందంటే నరం మీద ప్రెషర్ అవ్వడం వల్ల ఎక్కువగా మెడ నొప్పి, అసలు నడవలేకపోవడం, కాళ్ళు చేతులు పట్టుకుపోవడం, నడవలేని పరిస్థితికి వెళ్ళడం లాంటివి వస్తాయి. సో అందుకని ఎస్పెషల్లీ ఆ ఏరియా వాళ్ళకి water వల్ల వస్తాయి తప్పితే మిగిలిన వాళ్ళకి మిగిలిన దాని చోట అదేం పెద్ద డిఫరెన్స్ రాదు. ఫ్లోరిన్ ఇప్పుడు అందరూ మినరల్ వాటర్కి వచ్చారు కాబట్టి ఇప్పుడు అది కొంచెం ఇన్సిడెన్స్ కొంచెం తగ్గుతున్నట్టుగానే ఉంది.
ఓకే.